కన్న తల్లి నా తల్లిరో,
ఏడు తల్లి నా తల్లిరా,
ఇక ఎడిసిన లాభము లేదు సీతాల,
ఏడు అమ్ములేదు తీదానా,
ఏల రాసిన రాత నా తల్లిరో,
ఏలా నా తల్లిరా,
అది ఎడిసిన తప్పబోదు నా తల్లిరా,
అయ్యో ఏడు తప్పవారు నా తల్లిరా,
కాల రాసిన రాత నా తల్లిరో,
నా తల్లిరా,
అది కడిగిన తప్పబోదు సీతాల.
అయ్యో కడిగిన తప్పవారు తీదానా.
అవ్వా ఇచ్చేటోడు ఈశ్వరుడు, రాత రాసటోడు బ్రహ్మదేవుడు, కొండ పోయేటోడు యమధర్మరాజు. ఎందరి మహిమలు దొరికినా యములాడ రాజన్న మహిమ వలకు దొరకదు అంటారు. అది కాకుండా గాని ఓ తల్లి సీతాలదేవి, మనం కోట్లు సంపాదించిన కొంపల్ని పాడబడితే గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వన్నది మన ఎంబడి రాదు. ఎంత సంపాదించుకున్నా బుక్కడు కూటి కొరకే, ఎన్నేళ్ళు బతికినా ఈ దిక్కు వల్ల చెత్త కాటి కొరకే. జరిగింది ఎవరైనా చెబుతారు గాని జరగబోయేది చెప్పాలనంటే మాత్రం ఎవరి తరము కాదు. ఇవాళ జరుగుతున్న పండగ ఈ పెద్దలింగాపురము గ్రామము లోపల పశుల వారి ఇళ్ళల్ల చూడు, ఆత్మగల్లవాడు ఆ తండ్రి బక్క మల్లయ్య. నాకిద్దరు బిడ్డలు, నా ఇద్దరు బిడ్డల తోడ నాకొక్క కొడకాని సంబరపడ్డడు ఆ కన్న తండ్రి. తిని కురిసే యాళ్ళ లోపల ఆ దేవుడే ఓర్వలేదో, ఈ నరుడే నమ్మలేదో, పెంట వీధి కోడి పిల్లను గద్దదన్నకపోయినట్టు ఆ మల్లయ్య ప్రాణాలు తీసుకుపోయినా. మల్లయ్య ప్రాణాలు ఓవంగా తిన్నది తాగింది పేరు కాదా అని ఇవాళ ఈ పొద్దు మరి బిడ్డగల్ల లక్ష్మవ్వ, బిడ్డ బాబాయి, అల్లుడు మల్లేశు, ఆ బిడ్డ రజితవ్వ, అల్లుడు శంకరన్న, మనవరాలు ఈష, మనవరాలు భవాని, మనవరాలు కవిత, మనవరాలు అలేఖ్య, వీళ్ళందరి కథ కాలక్షేపం ఎప్పిస్తున్నారు. ఆ తండ్రి బక్క మల్లయ్య ప్రాణాలు వేరినాడు ఆ ఇద్దరు బిడ్డలు, ఆ కొడుకు కోడలు, ఆ చేసుకున్న భార్య ఎల్లవ్వా, ఆ కన్న తండ్రి మీద వాడి ఓ దేవుడు,
ఆ కన్న తండ్రి మీద వాడి ఓ దేవుడా,
ఇక తండ్రి మీద వాడి ఓ దేవుడా,
అయ్యో తండ్రి మీద వాడి ఓ దేవుడా,
నానా ఓ బాపు మల్లయ్యో,
నువ్వు ఎక్కడెళ్ళిపోదువయ్యా ఓ నాయనా,
నీది బంగారు రూపం ఉండి ఓ నాయను, ఇక బండల్ల కలిసినదా ఓ నాయనా,
నీది బంగారు రూపం ఉండే ఓ నాయనా, అయ్యో బండల్ల కలిసినాదా ఓ నాయనా,
నీ సిలికై మాటలు కదే మల్లయ్యో, నీ మాటలేడ దాసినావే ఓ నాయనా,
నీ సిలికై మాటలు కాదే మల్లయ్యా, నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
ఇక పదకొండు రోజులాయే ఓ నాయను,
అయ్యో పదకొండు రోజులాయే ఓ నాయనా,
నీది రూపం కనబడతలేదు మల్లయ్యా,
నీ రూపం కనబడతలేదు మల్లయ్యా,
నీది మాట వినబడతలేదు ఓ నాయను, నువ్వు ఇల్లెళ్ళిపోవంగా ఓ నాయనా,
నీ మాట వినబడతలేదే ఓ నాయనా, నువ్వు ఇల్లల్లి పోవంగా ఓ నాయనా,
నీ ఇల్లు చిన్నపోయినది మల్లయ్యో, నువ్వు వాడెళ్ళి పోవంగా ఓ నాయనా,
నీ ఇల్లు చిన్న పోయినాదే మల్లయ్యా, నువ్వు వాడల్లి పోవంగా ఓ నాయనా,
నీ వాడ చిన్న పోయినది మల్లయ్యో,
నీ వాడ చిన్న పోయినాది మల్లయ్యా,
ఇక నాకొక్క కొడుకాని ఓ నాయనా,
అయ్యో నాకొక కొడుకాని ఓ నాయనా,
నాకు ఇద్దరు బిడ్డలని ఓ నాయను,
అయ్యో ఇద్దరు బిడ్డలని ఓ నాయనా,
నువ్వు సంబురా పడ్డవయ్యా ఓ నాయనా,
నువ్వు సంబరపడ్డవయ్యా ఓ నాయనా,
నీ బిడ్డలా వచ్చినావే ఓ నాయను,
నీ బిడ్డలా వచ్చినావే ఓ నాయనా,
ఇక మాట్లాడుబోదురావే ఓ నాయనా,
మాకు మాట్లాడిపోదురావే ఓ నాయనా, బిడ్డరావే బిడ్డ, బిడ్డరావే బిడ్డ, బిడ్డనే లక్ష్మవ్వ, బిడ్డనే బాబాయి, ఆ నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, ఒక్కనాడే బిడ్డ
ఇక బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే లక్ష్మవ్వ, బిడ్డనే బాబాయి, నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా, ఒక్కనాడు బిడ్డో జడల చెప్పా దెబ్బ మిమ్మల్ని కొట్టలేదు, నొచ్చినోట మాట మిమ్మల్ని తిట్టలేదు, పండగ వచ్చిన నాడు పబ్బం వచ్చిన నాడు బాబు లేడని బిడ్డ ఎడవకుండ్రే బిడ్డో, ఏడు సిన్నా నేను నేను రానే బిడ్డో, ఊడు సిన్నా నేను నేను రానే బిడ్డో, పోను తొవ్వనే బిడ్డ నాకు దొరికినది, రాను తొవ్వనే బిడ్డో నాకు లేకపాయే, కొడకరారా కొడక కొడకరా శ్రీకాంతు, ఒక్క కొడుకు అని ఒళ్ళ పెట్టుకొని నిన్ను చదువుకున్నా, రేపు రేపటికల్లా పండగ వచ్చిన నాడు పబ్బం వచ్చిన నాడు తోడ పుట్టి నల్లో అవ్వగారు ఇల్లాని ఆశపాడుల కొడక, ఆడబిడ్డలస్తే నొచ్చినోట మాట మాటలంటారు కొడుకో, ఇంటి ఆడ బిడ్డలు చెట్టు కెడతారు కొడుకో, గుట్ట కెడతారు కొడక.
కొట్టలేదు, నచ్చినోట మాట మమ్మల్ని తిట్టలేదు, పండుగ వచ్చిన నాడు పబ్బం వచ్చిన నాడు ఇక బాబు లేడని బిడ్డ ఏడవకుండ్రే బిడ్డ, ఏడు చిన్న నేను నేను రానే బిడ్డ, ఊరు చిన్న నేను నేను రానే బిడ్డ, పోనుదోవా బిడ్డ నాకు దొరికినది, రానుదోవా బిడ్డ నాకు లేకపాయే, కొడకరా కొడక, కొడకరా శ్రీకాంతు, ఒక కొడుకు అని ఒళ్ళు పెట్టుకొని నిన్ను ఆదుకున్నా, రేపు రేపటి కల్లా నీకు పండుగ వచ్చిన నాడు, నీకు పబ్బం వచ్చిన నాడు, తోడ పుట్టి నల్లు అమ్మగారు ఇల్లాని ఆశవాడి కొడుకు ఆడబిడ్డస్తే నొచ్చినోట మాట మాటలంటారు కొడుకు ఇంటి ఆట బిడ్డలు చెడు చేస్తారు కొడక, గుడ్డ చేస్తారు కొడక, ఎల్లవాను ఉంటే చీర పెట్టర కొడక, ఎల్లవాను లేకుంటే కనుమ చేతులు పెట్టి కాళ్ళు మొక్కుర కొడక.
ఎల్లవాను ఉంటే చీర పెట్టురా కొడక, ఎల్లవాను లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కుర కొడుకో. పేదవాళ్ళు అయినా పెద్దవాళ్ళు బావలో బావలచ్చిన నాడు కడుపులా తలబెట్టి కాళ్ళు మొక్కుర కొడక.
పేదవాళ్ళు అయినా పెద్దవాళ్ళు బావలు బావలచ్చిన నాడు ఇక కడుపులా తల పెట్టి ఇక కాళ్ళు మొక్కుర కొడక.
నీకు బుద్ధి జ్ఞానం చెప్పా నా కొడుకు.
బుద్ధి జ్ఞానమ్మ చెప్ప నా కొడక.
నేను భూమి మీద లేకపోతే శ్రీకాంతు
నేను భూమి లేకపోతే శ్రీకాంత్
నేను ఉండనాని అన్ననారా నా కొడక.
నేను అన్ననాని అన్ననారా నా కొడక.
ఓ కొడకా శ్రీకాంతు, నా కోడలా లావణ్య, నా బిడ్డ లక్ష్మవ్వ, నా బిడ్డ బాబాయి, వాళ్ళుడా మల్లేషు, నేనెళ్ళిపోతున్నా గాని కొడుకో, నేనెళ్ళిపోతున్నా గాని బిడ్డలాలా మిమ్మల్ని కన్న మీ తల్లి ఎల్లవ్వ ఉంటున్నదే అవ్వా. మీరు నన్ను చూసుకున్నట్టు బిడ్డలాలు, మీరు తల్లిని చూసుకోండి బిడ్డలాలా,
మీరు నన్ను చూసుకున్నట్టు బిడ్డలారా, మీరు తల్లిని చూసుకోండి బిడ్డలారా,
మీరు నన్ను అరుచుకున్నట్టు నా కొడుకో,
మీరు నన్ను చూసుకున్నట్టు నా కొడక,
మీరు తల్లిని అరుచుకోండి నా కొడక.
మీరు తల్లిని అరుచుకోండి నా కొడక.
నేను మీకు నమ్మి పోత ఉన్నా నా కొడుకు.
నేను మీకు నమ్మి పోత ఉన్నా నా కొడక.
ఇక పశువుల ఇంటిలో నా బిడ్డలాలా,
అయ్యో పసులల్ల ఇంటిలో నా బిడ్డలారా,
ఇక నా పేరు మాయబట్టే నా కొడుకు,
అయ్యో నా పేరు మాయవట్టే నా కొడక,
ఇక నా పండుగడు బట్టే నా కొడక.
అయ్యో నా పండు కూడా పట్టే నా కొడక.
ఓ బామా ఎల్లవ్వా, నేనెళ్ళిపోతున్ననే బాబో. ఓ బామ ఎల్లవ్వా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా భార్య,
ఇక నేనెళ్ళిపోతా ఉన్నా ఎల్లవ్వా.
అయ్యో నేనల్లి పోత ఉన్నా ఎల్లవ్వా,
మనది మూడు ముళ్ళ బంధమే ఓ బావా, ఏడు అడుగులాను బంధమమ్మా ఎల్లవ్వా.
మనది మూడు ముళ్ళ బంధమే ఓ బావా, ఏ అడుగులాను బంధమమ్మా ఎల్లవ్వా,
నేను ఎడవాసిపోత ఉన్నా నా భార్య,
నేను ఎడవాసి పోత ఉన్నా నా భార్య,
మన సంసార జీవితంలో ఎల్లవ్వా మనకు ఒక్కనాడు లొల్లి లేదే ఓ బావా,
మన సంసార జీవితంలో ఎల్లవ్వా, మనకు ఒక్కనాడు వెళ్ళలేదే ఓ బావా,
మనకు ఒక్కనాడు జగడమన్నా లేపాయనా, మనకు ఇద్దరు బిడ్డలాని ఎల్లవ్వా,
మనకు ఒక్కనాడు జగడమన్నా లేపాయనా, మనకు ఇద్దరు బిడ్డలాని ఎల్లవ్వా,
ఇక మనకొక్క కొడుకాని ఓ బావు, మనము సంపూరపడ్డమమ్మా నా భార్య.
అయ్యో మనకొక్క కొడుకాని ఓ బావా, మనము సంబూరపడ్డమమ్మా నా భార్య,
నీ తోడు వాసిపోత ఉన్నా ఎల్లవ్వో, నీ జోడు వాసిపోత ఉన్నా ఓ బావా.
నీ తోడు వాసి పోత ఉన్నా ఎల్లవ్వా, నీ తోడు వాసి పోత ఉన్నా ఓ బావా.
అందుకొరక అంటారు తల్లులాల. లంగకు దొంగకు నూరేళ్ళ ఆయుష్, అయినోళ్ళకే అర్ధాయుషు అన్నారు. గుళ్ళ దేవుడు ఉంటేనే గుడి శృంగారం అన్నారు. బల్లె పంతులుంటేనే బడి శృంగారం అన్నారు. ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం అన్నారు. మోతుకులు లేని అడువెటువంటిదో మొగోడు లేని ఇల్లు అటువంటిదంటారు. భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖము. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి, భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ ఉంటాయి అట. ఆత్మగల్లవాడు ఆ బక్క మల్లయ్య వెళ్ళిపోతే బిడ్డలు అల్లుళ్ళు మనవాళ్ళు మనవర.